హాయ్ మామ అందరికీ. నేను ఈరోజైతే వీడియో చేయడానికి మంచి లొకేషన్కి అయితే వెళ్తున్నాను. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
వీడియో పూర్తి వరకు చూడండి.
లొకేషన్కి అయితే వచ్చేసాం. చూడండి, ఆకాశం అయితే చాలా నిర్మలంగా ఉంది. మీకు కూడా నాలాగా పచ్చటి పంట పొలాలు ఇష్టమైతే కామెంట్ చేయండి. పంట బోతిలో చేప పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. మీ ఊరిలో కూడా ఇలాంటి పచ్చటి పంట పొలాలు ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. మీది ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అందరికీ. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.